తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురియడంతో వాగులు, వంకలు, చెరువులు, కుంటలు, నదులు భారీ వరదతో నిండిపోయి గ్రామాలను ముంచెత్తుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. ప్రజలను అతలాకుతలం చేయడంతో త్రాగటానికి నీరు, తినడానికి తిండి లేక ఎన్నో గ్రామాల్లో ప్రజలు వరద బీభత్సంలో కొట్టుమిట్టాడుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే వరదల్లో ప్రాణాలు పోయిన సంఖ్య ఇరవై దాటినట్లుగా అధికారికంగా సమాచారం. తెలంగాణ రాష్ట్రంలోనే కాక ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా తీవ్రంగా వరదల పరిస్థితి నెలకొన్నట్టుగా తెలుస్తుంది. వరద సహాయక చర్యలో పలు పార్టీల కార్యకర్తలు, నాయకులు పాల్గొంటున్నారు. ముందుగా షెడ్యూళ్లు నిర్ణయించిన ప్రకారంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ సభ్యత్వ నమోదుకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. బీజేపీలోని అనుబంధ మోర్చాల సమావేశాలు హైదరాబాద్లోని నాగోల్లో శుభం కన్వెన్షన్లో జరిగినట్టు సమాచారం. ప్రతి బూత్ నుంచి సుమారు రెండు వందల మందితో సభ్యత్వం చేయించే బాధ్యతను ఆయా బూత్ కమిటీ, మండల పదాధికారుల మీద బాధ్యత ఉన్నట్లు తెలుస్తున్నది. వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం ఎన్నికల్లో తెలంగాణ అసెంబ్లీలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాలనే సంకల్పంతో కార్యకర్తలను, నాయకులను సమాయత్తపరుస్తున్న సమయాన వరద విపత్తుతో పార్టీ నాయకత్వం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసినట్లుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షుడు ప్రారంభించాల్సి ఉండగా వరదలతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గంభీరమైన పరిస్థితులు నెలకొన్న దృష్ట్యా సభ్యత్వ నమోదు పోస్ట్ పోన్ చేసినట్లుగా అధిష్టానం సూచనల మేరకు రాష్ట్ర బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు.